దక్షిణామూర్తిని గురువారం మాత్రమే అర్చించాలా? ఇది ఒక ధర్మ సందేహంగా అడిగారు. అంటే ఉపాసనాకాండలోకి వెళ్తే అమ్మవారి ఉపాసన చేసే వాళ్ళందరూ కూడా అమ్మవారి మంత్రాల్లో బాలామంత్రం ఉందనుకోండి, దక్షిణామూర్తి ఋషి. ఈ ఉపాసనాకాండలోకి వెళ్ళిన తర్వాత దక్షిణామూర్తిని తప్పనిసరిగా అర్చన చేస్తారు. దక్షిణామూర్తికి అనుష్ఠానం చేయందే అమ్మవారి అనుష్ఠానంలోకి వెళ్ళరు. అదొక విశేషం అన్నమాట. తప్పనిసరిగా ఆ అమ్మవారి ఆరాధన చేయడం అనేది భారతీయ సనాతన ధర్మంలో అందరూ కూడా విశేషంగా చేస్తుంటారు. అందుకోసమే నేను శక్తిపీఠాలు ప్రతి చోట అర్చన జరుగుతోంది. నిత్యం దక్షిణామూర్తిని ఆరాధన చేయకుండా ఉపాసకులు ఎవరు వెళ్ళరు. గురువారం విశేషం, స్వామివారికి ప్రీతి. ఆంజనేయ స్వామికి మంగళవారం ప్రీతి అని, వెంకటేశ్వర స్వామికి శనివారం ప్రీతి అని అనుకుంటున్నామని చెప్పేసి మిగతా రోజులు అర్చన మానేస్తున్నామా? చేస్తున్నాం. 7 రోజులు అర్చన చేస్తూనే ఉంటాం. కానీ ఆ మంగళవారం విశేషం కాబట్టి కొంచెం ఎక్కువగా విశేషమైన ఉపచారాలతో పూజ చేయడం. అలాగే దక్షిణామూర్తికి కూడా మరి ఆ గురువారం నాడు విశేషం అనే పేరుతో అర్చన చేస్తున్నారు. కానీ ఉపాసనాకాండలోకి వెళ్ళాక ఏ దేవతా ఉపాసన చేస్తున్నామో ఆ దేవతా ఉపాసనకు సంబంధించినటువంటి అర్చన నిత్యం జరుగుతూనే ఉంటుంది. ఆ జపం అనేది ఉపాసన తీసుకున్నారు అంటే కనుక శ్వాస ఉన్నంతకాలం ప్రతిరోజు చేయాల్సిందే. ఒకరోజు చేస్తాను, 4 రోజులు మానేస్తాను. గణపతికి బుధవారం ప్రీతి కాబట్టి బుధవారం నాడు అర్చన చేస్తాను, ఆ రోజే జపం చేస్తాను. లేకపోతే మరి ఆంజనేయ స్వామి మంగళవారం ప్రీతి కాబట్టి ఆంజనేయ ఉపాసన తీసుకుని మంగళవారం నాడు అర్చన చేస్తాను. దక్షిణామూర్తి ఉపాసన తీసుకున్నాను కాబట్టి దక్షిణామూర్తిని కేవలం గురువారం అర్చిస్తాను అనేది లేదు. ఇక్కడ 365 రోజులు ఉపాసన చేస్తుంది. ఆ రోజున మనకి ఇంకా విశేషంగా చేసుకోవచ్చు. గురువారం నాడు ఒకవేళ కుదరకపోతే అనే మాట లేదండి. మీరు రోజు దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేసుకోండి, రోజు చేయాలి. మన భారతీయ సనాతన ధర్మంలో భోజనం దగ్గర కూర్చున్నప్పుడు కూడా ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది, టేబుల్ మీల్స్కి వచ్చినాయి కాబట్టి పూర్వం సంతర్పణంలో దక్షిణామూర్తి స్తోత్రాలు పోటాపోటీగా చెప్తూ ఉండేవాళ్ళు కావాలని. అంటే ఆయన అనుగ్రహిస్తే మంచి బుద్ధి కలుగుతుంది. ఆహారంతోనే బుద్ధి కలిగేది. ఆహారం తీసుకోవాలి బుద్ధి బాగా పనిచేయాలన్నా కానీ. అందువలన ఆ అన్నం అన్న సంతర్పణ జరుగుతుంది అంటే కనుక అక్కడ అందరూ కూడా దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలని చక్కగా భోజన మధ్య భగవన్నామస్మరణ, భోజన అంతే భగవన్నామస్మరణ, భోజన ఆరంభ భగవన్నామస్మరణ అంటూ గోవిందనామస్మరణ చెప్పడం, దక్షిణామూర్తి స్తోత్రాల పారాయణ చేయడం అనేది పూర్వం ఉండేది. ఇవాళ మనకి ఆ లక్షణాలు పోయినాయి కాబట్టి ఇవన్నీ కూడా అనుమానాలు స్టార్ట్ అవుతున్నాయి. నిత్యం మనం దేవతామూర్తులను ఉపాసనగా ఎవరినైతే ఆరాధిద్దాం అనుకుంటున్నామో ఆ ఆరాధన రోజు చేయాలి.
ఆయనకు గురువారం విశేషం కాబట్టి కొంచెం ఎక్కువగా విశేషంగా అక్కడ ఉపాసన చేస్తాం. దక్షిణామూర్తిని కూడా ఉపాసనగా మొదలెడితే కనుక దక్షిణామూర్తి స్తోత్రమే చేస్తారో, దక్షిణామూర్తి మంత్రమే ఉపదేశం తీసుకుంటారో, కేవలం గురువారం ఒకటి చేసి మిగతా రోజులు ఆపేస్తే తప్పు. రోజు చేసుకోవాల్సింది. గుడికి వెళ్ళి గుళ్ళో స్వామివారి విగ్రహం దగ్గర కూడా కూర్చుని అర్చన చేసుకోవడం అనేది మరి వాళ్ళు ఎప్పుడు చేస్తే అప్పుడు చేసుకోవాలి కాబట్టి చేయడం తప్పితే గురువారం ఒక్కరోజు చేయాలనే మాట మాత్రం చాలా తప్పు మాట. నిత్యం చేయాలి. శివాలయానికి వెళ్తే శివుడికి ప్రదక్షిణాలు చేసేటప్పుడు దక్షిణామూర్తి కనబడుతూ ఉంటాడు. అది అబ్బాయి వాళ్ళు గురువారం కాదు కాబట్టి దండం పెట్టనంటామా అనకూడదు. అట్లాగా ఆ గురువారం అయినా గురువారం కాకపోయినా దక్షిణామూర్తిని కూడా శివాలయానికి వెళ్ళినప్పుడు రోజు అక్కడ నమస్కారం చేయాల్సిందే, అనుష్ఠానం చేయాల్సిందే, పూజ చేయాల్సిందే. అలాగే మనం నిత్యంలో దక్షిణామూర్తిని ఉపాసన చేయడం మూలంగా జరిగేది ఏమిటి అంటే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చస్వాహ అని చెప్పి మంత్రంలో చెప్తూ ఉంటారు. మేధస్సు పెరుగుతుంది, ప్రజ్ఞ, మనం చేసినటువంటి ప్రతి పనిలో కూడా మంచి గుర్తింపు వస్తూ ఉంటుంది. ఆయన బాగా చేశాడు రా ఈ పని అనేటువంటి విధానం ఉంటుంది. మనం తెలివిగా ప్రవర్తించుకుంటూ చక్కగా గొప్పగా వ్యవహరించేటువంటి లక్షణాలు వస్తూ ఉంటాయి. సమాజంలో మంచి గుర్తింపు వస్తుంది. తద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధించే అవకాశం వస్తుంది. దక్షిణామూర్తి లలితాస్వరూపమే కాబట్టి జగన్మాత లలితామాతని ఆరాధిస్తే వచ్చేటువంటి మంచి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వస్తాయి. ఏమిటి ఆవిడ సదాచార ప్రవర్తని, దుష్ట దూర దురాచార శమని, దురాచారం అనేది పోతుంది, సదాచారం అనేది వస్తుంది, మంచి చెడులు ఆలోచించేటువంటి లక్షణాలు పెరుగుతాయి, యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం పెరుగుతుంది. ఆ దక్షిణామూర్తిని ఆరాధించడం మూలంగా మరి లలితాంబవారిని ఆరాధించినట్టు కదా పరోక్షంగా. నిష్క్రోధ క్రోధశమని, నిర్లోభ లోభనాశిని, నిర్మోహ మోహనాశిని, నిర్మమా మమతాహంత్రి. దక్షిణామూర్తిని ఉపాసిస్తే అరిషడ్వర్గాలని త్వరగా మనం జయించి శాశ్వత శాశ్వత ఐశ్వర్య, శాశ్వతమైన ఐశ్వర్యాన్ని అంటే ఆనందాన్ని పొందేటువంటి లక్షణాలు వస్తాయి. చక్కటి ప్రశాంతమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. అందులో ఇంకా రెండో రకం ఉండదండి. సంతానం విషయంలో కానీ, మరి సంపదల విషయంలో కానీ, మరి ఆయురారోగ్య ఐశ్వర్యాల విషయంలో కానీ అన్నింటిలోనూ కూడా అటువంటి ఆనందం లభిస్తుంది. పూర్వం ఉపాసనా కాండలో ఉన్న వాళ్ళందరూ కూడా జ్యోతిశాస్త్రవేత్తల దగ్గర వెళ్ళినప్పుడు ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు అని చెప్పి బలానా గ్రహాలు బలానా గ్రహాలు బాలేదే అని చెప్తే శాస్త్రీయమైనటువంటి సిద్ధపురుషులైనటువంటి ఉపాసకులందరూ కూడా దక్షిణామూర్తి ఉపాసన కూడా చేస్తూ ఉండేవాళ్ళు వెంటనే. కారణం ఏంటంటే ఈ ఉపాసన దక్షిణామూర్తి ఉపాసన చేయడం మూలంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇవాళ అనేక రకాలైన టెస్టింగ్లు వచ్చినాయి, పూర్వం లేవు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి తనకు ఉన్నటువంటి సమస్యని చాలా క్లియర్గా చెప్పగలిగినటువంటి మానసిక వ్యవస్థ కూడా ఉండాలి. ఆయుర్వేదంలో ఒక గొప్ప తత్వం ఉంది. ఆయుర్వేదం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనకు ఉన్నటువంటి మానసిక శారీరక శ్రమలో ఉన్నటువంటి భావనలన్నీ కూడా వాళ్ళకి చక్కగా ఎక్స్ప్రెస్ చేసి చెప్తే నాడి పుచ్చుకుని వెంటనే వాళ్ళు రోగానికి నిర్ధారించి మందు ఇచ్చేస్తారు.
వాత పిత్త కఫ నాడులన్నింటినీ కూడా ఇందులో ఏది పనిచేస్తుందో ఏది పని చేయట్లేదు చెప్పి నాడి పుచ్చుకుని వైద్యం చేసేవాళ్ళు. ఇన్ని టెస్టింగ్లు లేకుండా, సిటీ స్కాన్లు లేవు, ఎంఆర్ఐలు లేవు, అవన్నీ లేకుండా ఇన్నాళ్ళు మనం భారతదేశంలో వైద్యం నడిచింది. అంత గొప్పదైనటువంటి టెక్నాలజీని మన వాళ్ళు దాన్ని సరిగా ఉపాసించకుండా పాడు చేసుకున్నారు. అలా చెప్పడానికి కూడా ఈ రోగికి బుద్ధి సరిగా పనిచేయాలి, మంచి మందు ఇవ్వడానికి కూడా డాక్టర్ కూడా మంచి బుద్ధి పనిచేయాలి. కాబట్టి ఉపాసనాకాండలో వైద్యులు తప్పనిసరిగా దక్షిణామూర్తి ఉపాసన చేస్తూ ఉండేవాళ్ళు. ఈ రోగికి అనారోగ్యం వచ్చినప్పుడు శాంతి మార్గాలను అనుష్ఠించేటప్పుడు దక్షిణామూర్తి అనుష్ఠానం కూడా పూర్వం మంత్రశాస్త్రవేత్తలు తప్పనిసరిగా ఇచ్చేవాళ్ళు. మా పినతండ్రి గారు మంత్రశాస్త్రంలో చాలా గొప్పదైనటువంటి రీసెర్చ్ చేశారు ఆయన. నా చిన్నతనంలో నేను బాగా క్లోజప్లో ఆయన అబ్జర్వ్ చేశాను. ఎక్కడైనా జపాలు చేస్తున్నప్పుడు తప్పనిసరిగా దక్షిణామూర్తి ఉపాసన చేస్తూ ఉండేవాళ్ళు. కారణం ఏమిటి అంటే లలిత అనుగ్రహం లభిస్తుంది, జగన్మాత అనుగ్రహం లభిస్తుంది, ఇంకా అన్నీ చేయిస్తారు, అన్ని గ్రహాలు అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ. కాబట్టి ఇక్కడ దక్షిణామూర్తి ఉపాసన ద్వారా ఆ జగన్మాత అనుగ్రహిస్తుందనే ఉద్దేశంతో వెంటనే ఆ గ్రహ జపాలతో పాటు దక్షిణామూర్తి అనుష్ఠానం చేస్తూ ఉండేవాళ్ళు. లేకపోతే ఆయన స్వయం చేసేవారు. ఇది నేను ప్రత్యక్షంగా కనుక్కోమని చెప్పారు. ఇది బుద్ధి పని చేయాలి నాయన, ఎటువంటి సమస్యకైనా సమస్యను పొందుతున్నటువంటి వాడికి బుద్ధి పని చేయాలి. చేస్తే వాడు చక్కగా వాడికి ఉన్న సమస్యను ఎక్స్ప్రెస్ చేస్తాడు, చేసినప్పుడు దానికి తగినటువంటి సొల్యూషన్ వస్తుంది. కాబట్టి ఏ సమస్యకైనా సరే అక్కడ దక్షిణామూర్తి ఉపాసన బాగా పనిచేస్తుందని చెప్పి ఉపాసనాకాండలు ఇవ్వాలంటే రాజశ్యామలు చేస్తున్నాం, చండి చేస్తున్నాం, మహావిద్య చేస్తున్నాం అంటున్నారు, దక్షిణామూర్తిని వదిలేశారు. పూర్వం వాళ్ళు సక్సెస్ రేట్తో ఎక్కువగా ముందుకు వెళ్ళడానికి గల కారణం ఏంటంటే దక్షిణామూర్తిని ఎక్కువగా ఉపాసన చేస్తూ ఉండేవాళ్ళు అక్కడ ఎటువంటి సమస్యకైనా సరే. అటువంటి గొప్పదైనటువంటి ఆ ఉపాసనాకాండ ద్వారా మరి అన్ని రకాల మంచి ఫలితాలు పొందేటువంటి సమస్యలు పోగొట్టుకునేటువంటి ఫలితాలు దక్షిణామూర్తి ద్వారా వస్తాయి. కాబట్టి నిత్యం నిత్యం ఎటువంటి సమస్యకైనా సరే మనం రోజు కూడా దక్షిణామూర్తిని ఉపాసన చేస్తే సమస్యలు తీరుతాయనేది పూర్వం మన వాళ్ళందరికీ కూడా చాలా గొప్పదైనటువంటి అనుభూతి ఉండేది. అందరూ తెలుసుకుని నిత్యం కూడా అనుష్ఠిస్తారు, నిత్యం కూడా ఆ దక్షిణామూర్తిని మీకు తోచిన విధంగా మీరు అనుష్ఠానం చేసుకుంటారని చెప్పి సూచిస్తూ స్వస్తి.